ధాన్యం సకాలంలో కొనుగోలు చేయక రైతులను ఇబ్బంది పెడుతున్నారని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. నల్గొండ జిల్లాలోని మర్రిగూడలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని హరీష్ రావు బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ రైతులు పద్దెనిమిది వందల రూపాయల క్వింటాల చొప్పున ధాన్యం దళారులకు అమ్ముకునే పరిస్థితి ఏర్పడింది. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నామని తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. రైతుల ధాన్యం లోడెత్తమంటే మహారాష్ట్రకు నోట్ల కట్టలు లోడెత్తుతున్నాడు ముఖ్యమంత్రి. ధాన్యానికి మద్దతు ధర వస్తలేదని రైతులు మిర్యాలగూడలో రాస్తారోకో చేశారు. కొనుగోలు చేసిన ధాన్యానికి కూడా తరుగు పేరుతో రైతులను తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారు. ఇప్పటి వరకు నల్గొండ జిల్లాలో ఒక కిలో సన్న ధాన్యాన్ని కొనలేదు. ముఖ్యమంత్రికి మద్యం అమ్మకంపై ప్రేమ ఎక్కువైంది. మందు తక్కువ అమ్మిన ఎక్సైజ్ అధికారులకు మెమోలు ఇస్తున్నారు. ఇరవై ఐదు మంది సర్కిల్ ఇన్స్పెక్టర్లకు మెమో జారీ చేశారు. telangana ను తాగుబోతుల telangana చేయాలని రేవంత్ రెడ్డి చూస్తున్నారని మండిపడ్డారు. ఇక మహిళల పుస్తలు తెంపుతున్నారు. రాష్ట్రంలో తొంభై లక్షల మెట్రిక్ టన్నులు కొంటామని ప్రభుత్వం ప్రకటించింది. నలభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కూడా కొనే పరిస్థితి లేదు. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు పెట్టి రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మోసం చేశావు. రేవంత్ రెడ్డి రాజ్యంలో రైతులు దుఃఖపడుతున్నారు. ధాన్యం కొనుగోలులోనే కాదు, పత్తి కొనుగోలు విషయంలోనూ ప్రభుత్వం తీవ్రంగా విఫలమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన పదిహేను వేల రూపాయల రైతు బంధు రైతులకు వెంటనే ఇవ్వాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.